మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
స్వతంత్రంగా ఈ లోకంలో ఏ పనులైనా చేయగలమా? దీనిని నేను సాధించాను అని తమ గొప్పతనం చాలామంది చాటుకుంటూ ఉంటారు. ఫలితాలు మన ప్రయత్నం వల్లనే సాధింపబడతాయా, లేక అతీతమైన విధి ఏదైనా ఉందా? నా కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావంతు ప్రవర్తతే. మనం స్వతంత్రంగా ఏ కార్యాన్ని చేయలేం. ఫలితాలు కూడా కేవలం మన ప్రయత్నాల మీద ఆధారపడి కలుగవు. భగవంతుడు జీవునకు కర్తృత్వాన్ని కానీ కర్మాచరణాన్ని కానీ కల్పించడం లేదు. కర్మఫలాల మీద ఆసక్తిని కూడా ఆయన సృష్టించడం లేదు. వారి వారి ప్రకృతులను బట్టి, వాసనలను బట్టి, ప్రారబ్ధాలను బట్టి ఇవన్నీ క్రమంగా ఏర్పడుతున్నాయి.